హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఇదేమనుకుంటున్నారా? ఇదేంటో తెలుసా? బియ్యం మినపప్పు నానబెడతాం కదా దోశలకు వస్తారా సజ్జలు, వాటి పొట్టు అనమాట ఇది. అలాగే మినపప్పు తొక్కతో తీసుకున్నాను, దాని పొట్టు. ఇవన్నీ కూడా మనం మొక్కలకు ఉపయోగించవచ్చండి. అలాగే బెల్లం అండి, బెల్లం తురుగు పెట్టుకున్నాను. ఇది కూడా మనం వాటర్లో వేసేసి దీన్ని కూడా మనం మొక్కలకు ఉపయోగించవచ్చు. బాగా పువ్వులు పూయాలంటే మనకి ఖచ్చితంగా బెల్లం ఒక 10 డేస్కి అలా వేస్తూ ఉంటే బాగుంటుంది. ఇదేంటో చూడండి, బనానాస్ కట్ చేసేసి ఒక 2 డేస్ అయిందండి. ఈ విధంగా ఈ ఒక చిన్న బకెట్ తీసుకొని అందులో వేసేసి ఉంచాను. ఇది కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఇస్తే మనకి చాలానే పువ్వులు పూస్తాయండి. పొటాషియం అంది బాగా మగ్గి వీటిలో ఉన్న సారం అంతా వాటర్లోకి వస్తుందండి. ఈ వాటర్ని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ బియ్యం పప్పు వాటర్ ఉంది కదా, దీనిలోన ఈ బనానా వాటర్ కూడా వేసేసి ఈ విధంగా ఇవన్నీ కలిపి బెల్లం కూడా వేసాం కదా, వీటిని అన్నిటినీ కలిపేసి నేను ఈవినింగ్ టైము మొక్కలకి ఇస్తాను. మనకి అరటిపళ్ళు పాడైపోతుంటాయి కదండి, వాటిని మనము ఎక్కడ పారి అక్కర్లేదు, అయ్యో పాడైపోయాయి కదా అని అనుకో అక్కర్లేదు. ఈ విధంగా మనము మొక్కలకి ఇస్తే మనకి పువ్వులు అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట. మందారాలకు కానీ గులాబీలకు కానీ ఏ మొక్కలకైనా మనం ఇవ్వచ్చు అన్నమాట. ఈ 1 డే అయ్యింది, 3-4 డేస్ అయితే మనం చేయి పెట్టలేము. డైరెక్ట్ పళ్ళు పండించేసి వాటిని నేను వేసాను, అందువలన చేయబెట్టి ఇలా చేయగలుగుతున్నాను. లాస్ట్లో టీ పొడి ఉండిపోతుంది కదా, ఆ టీ పొడిని కూడా కడిగేసి ఇందులో మనం వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ వేసాను అందులో. కిచెన్లో వచ్చిన ప్రతి వేస్ట్ని ఈ డబ్బాలో నేను వేసుకునేటట్టుగా అందుబాటులో పెట్టుకొని కిచెన్లో వచ్చే వేస్టేజ్ ఏది నేను పారేనండి. చూసారా, ఆనియన్ పీల్స్ కానీ గార్లిక్, లెమన్, అలాగే పూజలో పెట్టి తీసిన పువ్వులన్నింటినీ కూడా నేను మేడ మీద టెర్రస్లో వేసి ఒక తట్టలో బుట్టలో వేసి ఉంచుతాను. తుక్కంతా తీసుకొచ్చి ఈ విధంగా మేడ చూసారా, కిచెన్లో ఉన్న వేస్ట్ ప్రతిదీ ఏది పోనివ్వలేదు. ఇదంతా కూడా బాగా ఎండబెట్టేసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసేసి దీన్ని కొంచెం మగ్గినట్టు అవుతుంది కదా, దీన్ని తీసుకొని మొక్కలన్నింటికి వేస్తానన్నమాట. లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారైపోయింది. దీన్ని ఒకసారి కలిపేసి చూసారా, దీన్ని మనం ప్రతి మొక్కకి ఇవ్వచ్చు. అన్ని మొక్కలకి మనం కాస్త కాస్త ఇచ్చేస్తే కొంచెం కొంచెంగా అన్ని మొక్కలకి మనం ఇచ్చేసుకుంటా. చూసారా, మనం ఇందులో వేసిన బెల్లము, అలాగే అరటిపండు ఇవన్నీ కూడా బాగా నానాయి. వాటిలో ఉన్న అంతా ఇందులో దిగింది కదా సారం అంతానా. చూసారా, ఈ గన్నేరు మొక్కకి ఈ విధంగా వేస్తున్నాను. మల్లె మొక్కకి చూడండి, ఇందులోన మనకి ఎక్కడంటే అక్కడ నాకైతే హెయిర్కి పనికొచ్చే విధంగా ఇది గుంటకలవరాకండి, నేను జుట్టుకి ఉపయోగిస్తూ ఉంటాను. గులాబీ మొక్కకు కూడా ఇచ్చాను. ఇది వైట్ గులాబీ అండి. చూసారా, ఈ బంతి మొక్కకు కూడా వేస్తున్నాను. బంతి మొక్కకు కూడా వేసాను. చూసారా, ఏ మొక్కకైనా మనం వేసుకోవచ్చు. జామ మొక్క కూడా ఉందండి అందులో.